అమ్మవారి యొక్క దర్శనార్థమై ఇక్కడికి రావడం జరిగింది. బుక్కపట్నం, బుక్కపట్నానికి చరిత్ర అందరికీ తెలుసు. ఇది హరిహర బుక్కరాయల యొక్క క్షేత్రంగా కూడా చెప్తారు. ఇక్కడ అమ్మవారు స్వయంగా వీరికి దొరికినటువంటి ఒక మూర్తి. ఆవిడే ఇక్కడ స్వయంగా వెలిసింది అని, వారికి దొరికిన తర్వాత దానికి ఒక క్షేత్రాన్ని నిర్మించి అమ్మవారిని ఇక్కడ ఆరాధిస్తున్నారు. అమ్మవారి పేరు చౌడేశ్వరి దేవి. ఇది పురాణంలో మనకు చండీ దేవత అంటారు. అంటే మహాశక్తివంతమైనటువంటి దేవత. దాన్ని కాలాంతరంలో చౌడేశ్వరి దేవిగా దాన్ని పిలవడం జరిగింది. అది హిందూపురం అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుంచి వాళ్ళు పేరు ఖరారు చేయనున్నారు. తప్పకుండా అది జరుగుతుందని నూటికి 1000 పాళ్ళు నిశ్చయమైన అభిప్రాయంతో ఉన్నాము. త్వరలో కూడా ఇక్కడ మార్చి 3వ తేదీ జాబ్ మేళా అని, అంటే రాజకీయం ఇవన్నీ పక్కకుంటే నాకు పరిచయాలు ఉన్నటువంటి కంపెనీలు వాళ్ళందరినీ రప్పించి సుమారు ఒక 10-15 వేల మంది యువత నిరుద్యోగంతో ఉన్నటువంటి వాళ్ళకి ఒక జాబ్ మేళా ఒకటి కండక్ట్ చేస్తున్నాం హిందూపురంలో. అది కూడా త్వరలో తెలియజేస్తాము. ఖచ్చితంగా అంటే పరిస్థితులు ఎలాగున్నా ఒక దృఢమైన సంకల్పం ఉండి అది ప్రజల దగ్గరికి చేరవేయగలిగితే ప్రజలు దాన్ని కోరుకుంటారనేది నాకు బాగా నమ్మకం ఉంది, స్ట్రాంగ్గా ఉంది. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో హిందూపురంలో ప్రత్యేకించి ఇటు కర్ణాటక ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఇటు ఆంధ్ర ఇన్ఫ్లుయెన్స్ ఉంది. అంటే రెండు రాష్ట్రాల సంస్కారాలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి మనం ఇక్కడ ప్రజలకి మనం నిజంగా కనుక ఒక మేలు చెయ్యాలి అని ఒక మంచి సంకల్పంతో వస్తే ఖచ్చితంగా దాన్ని అంగీకరిస్తారు. దాని యొక్క పరిణామాలు మీరు చూస్తారు ఎలా ఉండబోతుందని.